Hi friends, welcome to our channel P S R Telugu T V. సీరియల్లో విలన్గా మనకు పరిచయమై మంచి పేరు సంపాదించుకొని తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో విన్నర్ అయిన నిఖిల్ మలియక్కల్ హైదరాబాద్లో ఎక్కడ ఉంటారో ఈ వీడియోలో చూసేద్దాం. నిఖిల్ అయితే ప్రస్తుతం మణికొండలో ఉంటున్నారు కాబట్టి నేను రాయదుర్గం సిగ్నల్ నుండి టువర్డ్స్ లాంకో హిల్స్ రోడ్లో స్టార్ట్ అవుతున్నాను. సో రాయదుర్గం సిగ్నల్ నుండి సర్వీస్ రోడ్లో వెళ్తుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో గోల్డెన్ లీవ్స్ అనే రెస్టారెంట్ పక్కన లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకున్న తర్వాత కంటిన్యూ స్ట్రైట్ వెళ్తే లెఫ్ట్ సైడ్లో నిఖిల్ మలియక్కల్ ఇల్లు అయితే ఉంటుందన్నమాట. అయితే కర్ణాటక మైసూర్లో పుట్టి పెరిగిన నిఖిల్ యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్తో కన్నడ సీరియల్ ద్వారా అయితే పరిచయం అయ్యారు. అక్కడ మంచి పేరు తెచ్చుకోవడంతో తెలుగులో కూడా అవకాశాలు వచ్చాయి. అయితే తెలుగులో కూడా తన నటనతో మెప్పిస్తున్న నిఖిల్కి బిగ్ బాస్ విన్నర్ అవడానికి మహిళా లోకం పెద్ద ఎత్తున సపోర్ట్ చేసిందనే చెప్పొచ్చు. సో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే నిఖిల్ మలియక్కల్ ఉండే అపార్ట్మెంట్ అన్నమాట. సో ఇదే అపార్ట్మెంట్లో నిఖిల్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటారు. సో వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు ఎవరైనా సెలబ్రిటీ హోమ్ చూడాలనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి.